హలో గైస్, ఇది మన బాబాయ్ బండి. ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చిందంటే మన బాబాయ్ బండి కొంచెం ప్రాబ్లం వచ్చింది. వెనక ట్రక్ ఉంది కదా, ఓవర్లోడ్ వేయటం వల్ల వెనక ట్రక్ కింద ఉండే సపోర్ట్ ఛానల్స్ అన్నీ విరిగిపోయినాయి. అది చేపిద్దామని అయితే ఇక్కడికి వచ్చారు. దానికంటే ముందు మన బాబాయ్ ఏం లోడ్ తోలారంటే పత్తి లోడు కొంచెం ఓవర్లోడ్ పడింది, నాలుగు టన్నుల దాకా వేసుకున్నారు. అందుకని బాడీ కూడా మనకు కొంచెం ఇలా సైడ్ అయిపోతే ఇక్కడ ఎల్ టైపు ఇవి వేపించారు. ఇవి ఏంటంటే కొంచెం బాడీ సైడ్కి తోయకుండా కొంచెం హెల్ప్ చేస్తాయి. అంటే అస్సలు తోయకుండా అయితే ఉండవు, ఎంతో కొంత అయితే సైడ్ అయిపోతాయి. కానీ ఇప్పుడు కొంచెం బెటర్, అంతకుముందు దానికంటే ఇప్పుడు కొంచెం బెటర్ అనమాట ఈ ఎల్ టైప్ అలా వేయటం వలన. ఇప్పుడు చూడండి, ఇక్కడ బాడీ కింద చూపిస్తాను. మనకి ఎక్కువగా లోడ్ వేసిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ బండి వాళ్తూ ఉంటుంది కాబట్టి మనకి లెఫ్ట్ సైడ్న ఉండే ఈ సపోర్ట్స్ అనేవి విరిగిపోయి బాడీ మొత్తం కిందకి వాలిపోయింది. అంటే ఎదర మన క్యాబిన్ మీదకి వచ్చేసింది అనమాట ఇదంతా. చూడండి రేకులు ఎలా బయటకు వచ్చేసాయో. ఇంకా ఆ సైడ్ కూడా అలాగే వచ్చేసినాయి. కాకపోతే మనకి ఎక్కువ లెఫ్టే వాళ్తుంది కాబట్టి మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఎక్కువగా ఇలా అయిపోయింది. అండ్ ఇది ఎందువల్ల జరిగింది అంటే మనకు పత్తి అనేది కొంచెం ఓవర్ హైట్ వస్తూ ఉంటుంది. ఓవర్ హైట్ వచ్చినప్పుడు మనకి ఏదైనా గోతులో పడ్డప్పుడు బండి ముందుకు వెనక్కి జంపింగ్ ఇస్తూ ఉంటుంది కదా, ఆ జంపింగ్కి కింద నుంచి ట్రక్ మొత్తాన్ని లేపుదామని చూస్తుంది. ఆ ట్రక్ మొత్తం రాకపోయేసరికి ఆ పైపైన రేకు అయితే కొంచెం వచ్చేసిద్ది. దీన్ని ఇలాగే చూసుకోకుండా కొన్ని రోజులు ఉంచేస్తే మాత్రం ఇది ఇంకా సివియర్ ప్రాబ్లం అయితే అవుతుంది. మన బండి బ్రేక్ డౌన్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని తొందరలో బాబాయ్ అయితే చేపించుకుందామని చెప్పేసి ఇక్కడ వెల్డింగ్ షాప్ దగ్గరకు తీసుకొచ్చారు. ఇక్కడ చూడండి, రైట్ సైడ్ ఫ్రంట్ అయితే పోయినాయిలే కానీ ఈ సపోర్ట్ అయితే ఏం విరగలేదు. కాకపోతే విరగడానికి రెడీగా ఉండే. ఫస్ట్ ఒకటే విరిగింది, తర్వాత వెనకాలది అంతేం ప్రాబ్లం ఏం లేదు. మూడో చూడండి, మూడోది కూడా విరగడానికి రెడీగా ఉంది. కాబట్టి ముందుగానే అవి చేపించేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేస్తామంటే ఈ కింద వచ్చినాయి కదా, వాటికి సపోర్ట్గా మనకి ఛానల్స్ అంటాం మేమైతే, ఆ ఐరన్ ఛానల్స్ అయితే దీనికి వేస్తాము. అవి వేయడానికి ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. వాళ్ళు మొత్తం మీద మనకి ఒక అమౌంట్ చెప్పారు. ఆ అమౌంట్కి మేము సరే అనుకున్నాము. అండ్ దీనికి కావాల్సిన క్రేన్ అవి అయితే మొత్తం మనమే తెచ్చుకోవాలి, వాళ్ళు ఏం తీసుకురారు. వాళ్ళు ఓన్లీ ట్రక్ తీసి అక్కడ పెట్టిన తర్వాత వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటారు అంతే. అందుకని మేము ప్రస్తుతానికి క్రేన్ తీపిచ్చాము. తర్వాత ఇదిగోండి, ఇలా ప్రస్తుతానికి బండి అయితే ఉంది. ఇంకా మనకి కింద మనకి బోల్ట్స్ ఉంటాయి కదా, బోల్ట్స్ అండ్ చాయిస్కి చేసిన వెల్డింగ్స్ అవన్నీ కట్ చేస్తే ఇంకా మనకి బండి పని అవుతుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఓవర్లోడ్ వేయటం వల్ల మనకి టైర్ చూడండి ఇలా మనకి డిస్క్ చుట్టూ క్రాకుల లాగా వచ్చేసాయి. ఎందుకంటే ఇదంతా ఓవర్లోడ్ వల్లే వచ్చింది. మెయిన్గా ఇంకొకటి ఏంటంటే బొలెరోకి వెయిట్ అంతా మొత్తం వెనక బ్యాక్ టూ టైర్స్ మీద ఉంటుంది, ఫ్రంట్లో అంతే లోడ్ ఏం రాదు కదా. ఎందుకంటే ఫ్రంట్న ఇంజన్ బరువు ఒకటే ఉంటుంది, అంతకుమించి ఏముండదు. బాబాయ్కి వచ్చిన నాలుగు టైర్లో మూడు టైర్లు అయితే ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి. ఈ టైర్కి ఏం కాలేదు, దీనికి లోపల పక్క చిన్నగా ఎయిర్ వచ్చింది. అండ్ ఈ పక్క కూడా ఈ టైర్కి పెద్దగానే ఎయిర్ వచ్చింది. అండ్ డిస్క్ కూడా చూడండి ఎలా అయిపోయిందో, సారీ టైర్ అయితే చూడండి ఎలా అయిపోయిందో. డిస్క్ చుట్టూ అది కొరికేసింది. ఇది యాక్చువల్గా ఇది వెనకాల ఉండాల్సిన టైరు, ఇలా ప్రాబ్లమ్స్ వస్తుందని చెప్పేసి నేనే ముందేయమన్నాను, ఆయన ముందేశారు. సేమ్ మనకి ఈ పక్క ఈ టైర్ కూడా అలాగే ఉంది. కాబట్టి ఓవర్లోడ్ వేయకుండా మనమైతే బండి తోలలేము. ఓవర్లోడ్ వేస్తే మాత్రం మనకి పరిస్థితి ఇంత దారుణంగా ఉంటుంది. మా సైడ్ అయితే ఓవర్లోడ్ వేయకుండా ఏ బండి నడవట్లేదు. ఓవర్లోడ్ వేయకపోతే మన ఇంట్లో జరుగుబాటు కాదు, ఏమీ కాదు. ఫస్ట్లో నేను కూడా ఓవర్లోడ్ వేయకుండా చాలా అడ్డుకున్నానులే, కానీ ఇంకా మన వల్ల కాల ఓవర్లోడ్ వేయకుండా ఉంటే మన బండి అసలు తిరగట్లేదు. అందుకనే నేనైనా సరే బాబాయ్ అయినా సరే నాలుగు టన్నుల దాకా వెళ్తున్నాము. నాలుగు టన్నులు దాటైతే మన వల్ల కాదని చెప్పేస్తున్నాము. మాకు పత్తి పెద్ద సీజన్ కాబట్టి అదే ఎక్కువగా ఉంది మాకు.
పైకి లేపు, కొంచెం పైకి లేపు.
పైకి లేపు.
లేపు,
పైకి లేపన్నా, పైకి లేపు, వెనక
ఆడ తగులుతుంది బండికి, బండి తగులుతుంది.
తీసా తీసా చాలు. పోతాయి అడిగి ఇక్కడ చాలా నా కొంచెం ముందు వెనకరాని.
ఇది ఇటు ఇటు ఇది పెట్టు.
కాలీఫ్లవర్ అదా?
వాటర్ ఉంది.
ఖర్చు ఖర్చులే.
మనకి ట్రక్ అంతా కింద పడేసిన తర్వాత మనకి ఇంకా క్లారిటీగా కనిపిస్తుంది చూడండి, అసలు ఎంత దారుణంగా అయిపోయిందో. సేమ్ ఇది నా బండికి కూడా ఇలాగే వచ్చింది, కానీ నా బండికి ఒక మూడు సంవత్సరాల తర్వాత వచ్చింది. బాబాయ్ బండికి అయితే ఒక సంవత్సరం దాటిన తర్వాత వచ్చింది, చాలా తొందరగా వచ్చేసింది ఆయనకి. ఇక్కడ కనిపిస్తున్న ఎల్ టైప్ యాంగిలర్స్ అన్నీ మనం కింద వేస్తాం అనమాట సపోర్టుగా. చూడండి, ట్రక్ దింపేశాక మన బండి అయితే అంతా ఏదో గుండు కొరికేసిన ఒక తలకాయలాగా ఉంది. చాలా చూడడానికి అయితే అసలు ఏం బాగోలేదు.
ఆడికాడు ఇరిగిపోయింది కన్నా అది.
హైట్ లోడ్ అంతే అన్న, చేసేది ఏం లేదు. వీటిని ఎప్పటికప్పుడు అది లేపుదామని చూస్తుంది దీన్ని, ఇదేం లేకదు, ఇరిగిపోయింది.
అది ఫోనే కన్నా అది.
కెమెరా ఒకటే
ఎంత అన్న కెమెరా అది?
ముప్పై వేలు. మన ట్రక్కి సపోర్ట్స్ వేయటం అయితే అయిపోయింది. మధ్యలో మనం ఆ రెండే వదిలేసాము, మిగతా ఉన్న ఎదర మూడు అండ్ వెనకాల రెండింటికైతే వేసాము. మెయిన్ క్రూషియల్గా అయ్యేగా మనకు కావాల్సింది, అందుకని వాటి వరకు వేసారు. అండ్ ఇంకా వెనకాల వేయటానికి కూడా మన దగ్గర అమౌంట్ లేదు. అది వేసేసిన తర్వాత ఇంకా మనం ట్రక్ ఎక్కించేస్తున్నాం. పెయింట్ తెచ్చావా?
ఏంటి వేసింది దాని మీద.
ఇది మొత్తం టోటల్గా మనకు ఆయన ఖర్చు చెప్తారు చూడండి. ఇక్కడ ఉన్న ఈ క్రేన్ ఆయన అయితే పన్నెండు వందలు తీసుకున్నాడు. అండ్ బండి మనకి ట్రక్ కిందకి దింపడం మళ్ళీ పైన పెట్టడం రెండింటికి కలిపి పన్నెండు వందలు. అండ్ ఈ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి మూడు వేల నుంచి నాలుగు వేల లోపు అయితే అయింది, అప్రాక్సిమేట్గా నాలుగు వేలు అనుకోండి. అండ్ ఇక్కడ ఈ చేసే వాళ్ళకేమో నాలుగు వేలు అడిగారు. మొత్తం మనకి ట్రక్కు ఓడదీసి మళ్ళీ అది వెల్డింగ్ చేసి మళ్ళీ అక్కడ ఫిట్టింగ్ చేయడానికి మొత్తంగా నాలుగు వేలు అడిగారు. అండ్ ఈ చిన్న చిన్న ఖర్చులు ఇంకేమైనా ఇంకేం అవ్వలేదు, ఇంతే అనుకుంటా మ్యాక్సిమం.
అండ్ రెండు బోల్ట్లు ఏదో కొన్నారు, బోల్ట్లు ఆ థ్రెడ్డింగ్ ఏదో పోతే అవి కొన్నారు అంతే. మొత్తం మీద మనకి తొమ్మిది వేల రూపాయలు ఖర్చు అయితే వచ్చింది ఈ ట్రక్ ఇలా మనం చేయడానికి. అండ్ ఈ ట్రక్ ఇలా పెట్టిన తర్వాత మనకి బండి అయితే చాలా స్మూత్గా వెళ్తుందని చెప్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి అంతకుముందు ఆ ట్రక్ ఇరిగిపోయిన తర్వాత సౌండ్ వచ్చేది కదా, ఇప్పుడు ఆ సౌండ్ అయితే ఏమీ లేదు, మొత్తానికి చాలా బాగుందంట.
बोलने का
ఇగో.
ఏంటన్న ఎంత ఉంది ఇది?